Thanks for the T V nine first of all, ఎందుకంటే స్వీట్ హోమ్ అని చెప్పేసి ఒక మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ అనేది ఏర్పాటు చేసింది, ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో మంచి ప్లాట్స్ అనేది ఇవ్వడానికి. సో ఈ ప్లాట్ఫామ్ని వినియోగించుకొని చాలామంది కస్టమర్స్ అయితే ఇప్పటికే నాకు తెలిసినంత వరకు సైట్ విజిట్స్ కూడా చేసేసి ఆల్మోస్ట్ ముందు కూడా వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ మా కంపెనీ తరపున కూడా కొందరు కస్టమర్స్ సైట్ విజిట్ చేయడం జరిగింది. సో బెస్ట్ ఏంటంటే best of the best platform T V nine Sweet Home ఎందుకు వస్తుంది అంటే, మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ ఏదైతే కావాలో అన్నీ ఒకే కంపెనీస్ని ఒక చోట చేర్చేసేసి ఈ మన ప్రాపర్టీ షో రన్ చేస్తుంది కనుక, ఇవాళ ఎవరైతే ఈరోజు సండే రోజు ఇంకా అవకాశం ఉంది కనుక చాలామంది ఇంకెవరికైతే ఇంట్రెస్ట్ ఉందో టీవీ నైన్ ప్రాపర్టీ షోని విజిట్ చేసేసి సో ఫర్దర్గా వాళ్ళకి కావాల్సిన ఏదైతే డ్రీమ్ హోమ్ ఉందో, ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ ఉందో దాన్ని చూస్ చేసుకోవాల్సిందే మనవి. మా కంపెనీకి వచ్చేసరికి ప్రకాశ్ గ్రూప్ అనేది బాంబే హైవేలో ఉంటుంది. ఇది మన బాంబే హైవేలో టోటల్ మా ప్రాజెక్ట్ కోటెడ్ అయి ఉన్నాయి. టోటల్గా హండ్రెడ్ ఎకర్స్లో సురదూర్ అనే ఒక ప్రాజెక్ట్ మాది రన్నింగ్లో ఉన్నది. విత్ మోడర్న్ ఎమ్యూనిటీస్ అలానే ట్రెడిషనల్ ఎమ్యూనిటీస్ అనేది మనకు టెంపుల్ లాంటివి కూడా మనం కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది సైట్లో. సో మాది లొకేషన్ పరంగా ప్రీమియం లొకేషన్లో విత్ అఫోర్డబుల్ ప్రైస్తో ఉన్నది కనుక సో మా స్టాల్ని కూడా కొంచెం విజిట్ చేసేసి సో మీకు ఇన్వెస్ట్మెంట్ సంబంధించిన విధంగా చూసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. So thanks for the T V nine for providing this opportunity.